Divine sign దైవ సంకేతం. గురువారం మార్చ్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మార్కు ఒకటి నలభై ఐదు. నలు దిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఈనాటి దైవాంశము జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. మత్తయి నాలుగు ఇరవై నాలుగు. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని ఆయన యొద్దకు వారు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. ఆయన యొక్క పట్టణంలోనున్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుష్యుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. అప్పుడు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. అప్పుడు ఆయన, నీవు ఎవనితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించినట్టు కానుకలను సమర్పించుమని ఆజ్ఞాపించెను. అయితే ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములో ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండిరి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి తొమ్మిది ముప్పై ఐదు. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, రాజ్య సువార్త ప్రకటించుచు, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణములయందును గ్రామములయందును సంచారము చేసెను. దేవుడు మనల దీవించి పాపపు కుష్ఠు నుండి మనల శుద్ధులుగా చేసి తన సాక్ష్యార్థమై మనల నిల్వబెట్టునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీవు మా ప్రతి విధమైన రోగములను శుద్ధి చేసి నీ సాక్ష్యార్థమై మమ్ముల వాడుకొనుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.